Hi friends, Vijay Berasa టీవీకి స్వాగతం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబర్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబర్ చేసుకోవడం వల్ల మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రావడం అయితే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క సేల్స్ వీడియోలు ఏమైనా మన ఛానల్లో ప్రమోషన్ చేయించాలనుకుంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ అనేది వీడియో కింద ఉంటుందండి. 2 నిమిషాల వీడియో, 2 ఫొటోస్ అయితే పంపించవచ్చు. ఈ వీడియోలో మనకి టోటల్గా మనకి పెరు జాతికి సంబంధించిన పిల్లలు అయితే వీళ్ళ దగ్గర బలుక్గా ఉన్నాయండి. పేరు క్రాస్ బ్రీడ్గా అయితే వీళ్ళ దగ్గర బలుక్గా అయితే ఉన్నాయి. మీకు చాలా కోళ్ళు అయితే అందిస్తానైతే చెప్పడం జరిగింది. మీరు ముందుగా వెళ్ళిన మీరు బీడర్ చూశారు కదా, దానికి సంబంధించిన పిల్లలు అయితే వీళ్ళ దగ్గర కంటిన్యూగా అయితే ఉంటాయని చెప్పారు బ్రదరు. ఇది వచ్చి అడ్రస్ మనకి గుంటూరు అండి. గుంటూరు నుంచి అయితే మనకి ఈ వీడియో అనేది పంపించడం జరిగింది. గుంటూరు జిల్లా పెదకాకాని మండలం అయితే మనకు చెప్పడం జరిగింది. వీళ్ళ దగ్గర ప్యూర్ పేరు క్రాసు సంబంధించిన బ్రీడ్స్ అనేవి దొరుకుతూ ఉంటాయి. మీరు కావాలనుకున్న వాళ్ళు బెదర్ కాంటాక్ట్ చేసినట్లయితే వాటికి సంబంధించిన ప్రైజ్ అనేది బ్రదరే అనుకూలమైన ధరకైతే ఇస్తానని చెప్పాడు. బెదర్ని అడిగినట్లయితే మీకు దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషను, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ గురించి కానీ ఇంకేమైనా పిల్లల గురించి మీకేమైనా డౌట్స్ ఉన్నా కానీ క్లియర్ చేయడానికైతే బ్రదర్ అయితే నేను కాల్ చేస్తే దానికి రెస్పాండ్ అయ్యి వాళ్ళకి ఎటువంటి డౌట్స్ ఉన్నా డౌట్ అయితే క్లారిటీ అయితే చేస్తూ ఉన్నాడు. ముందుగానే చెప్పినట్లుగా పిల్లల ధర అయితే అవి పిల్లలు సైజుల వారీగా ఉంటాయి కాబట్టి అప్ అండ్ డౌన్స్ అనేవి రేట్లు కూడా వాటి పిల్లల సైజులను బట్టి అనేవి రేట్లు అనేవి ఉంటా ఉంటాయండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే బెదర్ నెంబర్ అనేది నేను టైటిల్లో ఇస్తాను. మీరు అక్కడ నుంచి చూసి బెదర్ కాల్ చేసినట్లయితే దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తారు. ఇది వచ్చి గుంటూరు జిల్లా పెదకాకాని అండి. ఈ బేటర్లు అనేవి ఇవేనండి. మీరు చూస్తున్నారు కదా బేటర్లు, ఇవే బేటర్లు. Okay friends.